అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనము మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యత అలాగే జాగరణం యొక్క అసలు ఉద్దేశం ఏమిటో తెలుసుకుందాము. ప్రతి చాంద్రమాన మాసంలోని 14వ రోజు లేదా అమావాస్యకు ముందు రోజుని శివరాత్రి అంటారు. సో పంచాంగ సంవత్సరంలో వచ్చే 12 శివరాత్రులలో ఫిబ్రవరి మార్చ్లలో వచ్చేదానికి ఆధ్యాత్మిక ప్రాధాన్యం ఉంది. సో మహాశివరాత్రి రోజున రాత్రి భూమి ఉత్తర అర్ధగోళం నార్థన్ హెమిస్ఫియర్ ఎటువంటి స్థితిలో ఉంటుందంటే మనిషిలోని శక్తి సహజంగానే ఉప్పొంగుతుంది. ఈ రోజున ప్రకృతి మనల్ని ఆధ్యాత్మిక శిఖరానికి నెడుతుంది. సో దీనిని ఉపయోగించుకోవడానికి మనము జాగారం చేసి వెన్నుముక్కను నిట్టారుగా ఉంచడం ద్వారా న్యాచురల్ సూపర్ పవర్స్ని మన బాడీలో ఈజీగా రైజ్ అప్ అవ్వడానికి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. సో శివరాత్రి రోజు మనం జాగారం ఉంటూ నైట్ అంతా మన స్పైనల్ కార్డ్ని స్ట్రైట్గా ఉంచడం ద్వారా మనము చాలా బెనిఫిట్స్ పొందగలుగుతాము. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారికి మహాశివరాత్రి ఎంతో ప్రాముఖ్యమైనదండి. కుటుంబ పరిస్థితులలో ఉన్నవారికి, ప్రపంచంలో గాఢమైన లక్ష్యాలున్న వారికి కూడా మహాశివరాత్రి ఎంతో ఆవశ్యకం. కుటుంబ పరిస్థితులలో నివసించేవారు మహాశివరాత్రిని శివుని పెళ్లి రోజుగా చూస్తారు. ప్రాపంచిక లక్ష్యాల్లో గోల్స్ ఉన్నవారు ఈ రోజును శివుడు తన శత్రువులందరినీ జయించిన రోజుగా చూస్తారు. కానీ సన్యాసులకు మాత్రం మహాశివరాత్రి రోజు శివుడు కైలాస పర్వతంలో ఒకటైన రోజుగా భావిస్తారు. శివుడు పరిపూర్ణ నిశ్చలత్వంతో పర్వతంలా అయిపోయాడు అని భావిస్తారు. కానీ యోగా సాంప్రదాయంలో శివుణ్ణి దేవుడిగా భావించరు. యోగా శాస్త్రానికి మూలకారకుడైన ఆదియోగి లేదా ఆది గురువుగా చూస్తారు. ధ్యానంలో ఎన్నో వేల సంవత్సరాలు ఉన్న తర్వాత శివుడు ఒకరోజు ఆయన పూర్తిగా నిశ్చలుడయ్యాడు. ఆ రోజే మహాశివరాత్రి. అందుకనే మహాశివరాత్రిని సన్యాసులు నిశ్చలత్వానికి ప్రతీకమైన రాత్రిగా చూస్తారు. ఆదియోగి అన్ని కదలికలు ఆగిపోయి సంపూర్ణంగా నిశ్చలునైన రోజు మహాశివరాత్రి. ఇతిహాసాలను పక్కన పెడితే ఈరోజు ఇంకా రాత్రికి యోగా సాంప్రదాయాల్లో ఇంత ప్రాముఖ్యత ఆధ్యాత్మిక సాధకునికి ఇది కల్పించే అవకాశాలు వలన వచ్చిందే. Present modern science ఎన్నో దశల అధ్యయనం తరువాత ఏమని నిరూపిస్తుందంటే, మనకు తెలిసిన ప్రతి లివింగ్ థింగ్స్, అలాగే మనకు తెలిసిన ప్రతి ఐటెం, పదార్థం, ఇంకా వాటి ఎగ్జిస్టెన్స్, ఆటమ్స్ ఇవన్నీ ఉంటాయి కదండి. ఇవన్నీ కూడా ఒకే శక్తి వివిధ లక్షల రూపాల వ్యక్తీకరణ అని ప్రూవ్ చేసిందనమాట. బట్ ఈ శాస్త్రీయ వాస్తవం ప్రతి యోగిలో ఒక లైవ్ అనుభవపూర్వక వాస్తవికత. యోగి అనే పదానికి అర్థం ఈ ఉనికి యొక్క ఏకత్వాన్ని, ఎగ్జిస్టెన్స్ని గ్రహించడం. దీనిని అనుభవపూర్వకంగా అనుభవించడానికి మనకి మహాశివరాత్రి ఒక అద్భుతమైన అవకాశం అందిస్తుందండి. సో ఇవంతా ఇంపార్టెన్స్ తెలుసుకున్నారు కదా. మీకు మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Dharshith Talksని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.